ప్రతిదిన పరలోకమన్నా నవంబర్ 15. ఆయన యందు నిలుచున్నవాడని చెప్పుకొనువాడు ఆయన ఏలాగు నడుచుకొనెనో అలాగునే తానును నడుచుకొనబద్ధుడై ఉన్నాడు. మొదటి యోహాను 2:6. పై వాక్యములో తెలిపిన విధముగా, అనగా ఆయన యందు నిలిచి ఉన్నవాడని చెప్పుకొను ప్రతివాడు ప్రభువగు యేసుక్రీస్తు వలె సహజమైన ప్రవర్తనతో మరియు ప్రతి ఒక్కొక్క మంచి కార్యముతో మాత్రమే సంబంధము ఉంచుకొని దీనికి దుష్ట కార్యములను విసర్జించి ఆయన నడిచిన త్రోవలో నడవవలెను. అతడు సాధ్యమైనంత వరకు సమీపముగా యేసు అడుగుజాడల యందు నడవవలెను. శరీరంలో కూడా సంపూర్ణుడిగా ఉన్న మన ప్రభువు వలె మనము కూడా అన్ని విధముగా సంపూర్ణులుగా నడవవలెను గాని నడవగలమని అర్థము కాదు. అయితే మన ప్రభువు నడిచిన అదే మార్గంలో, అదే దిశలో, అదే లక్ష్యము వైపునకు మరియు ఆయన అంగీకరించిన మరియు స్థాపించిన అదే మార్గములో మనము కూడా నడవవలెనని పై వాక్యము అర్థమిచ్చుచున్నది. యోహాను 15:4-11 వచనములు. Reprint number 3237.
ఈరోజు డీప్ డైవ్కు స్వాగతం. ఈరోజు మనం డైలీ హెవెన్లీ మన్నా అనే ఒక పాత వ్యాఖ్యానాన్ని చూద్దాం. ఇది ఒక సుపరిచితమైన వాక్యంపై, అంటే చాలా ఆసక్తికరమైన దృక్కోణాన్ని అందిస్తోంది.
అవును, ఆయన నడిచినట్టు నడవడం అనే మాట కదా.
కరెక్ట్. మనం తరచుగా వింటూ ఉంటాం, కాని దాని అసలు అర్థమేంటి?
అదే ఆ ఆలోచనలో లోతుల్లోకి వెళ్దాం. ఈ వ్యాఖ్యానం 1 యోహాను 2.6 నుండి ప్రేరణ పొందింది. అందులో ఎలా ఉంటుందంటే, ఆయనలో నిలిచి ఉన్నానని చెప్పుకునేవాడు యేసు ఎలా నడిచాడో తను కూడా అలాగే నడవాలి.
చాలా సూటిగా అనిపిస్తోంది కదా?
అవును, కాని ఇక్కడే అసలు విషయం ఉంది. చాలా లోతైన అర్థం దాగి ఉంది.
నిజమే. అంటే వినగానే ఆయనలా నడవడం అంటే ఆయనలాగే తప్పులు చేయకుండా,
పరిపూర్ణంగా జీవించడం అని.
అవును, మంచిని చేయడం, చెడుకు దూరంగా ఉండటం. కాని ఈ వ్యాఖ్యానం ఆ ఆలోచనను కొంచెం వేరేలా చూపిస్తోంది.
ఖచ్చితంగా. ఇక్కడే మనం ఈ వ్యాఖ్యానం వచ్చిన నేపథ్యం కొంచెం చూడాలి. ఈ డైలీ హెవెన్లీ మన్నా అనేది 19వ శతాబ్దపు రచయితల నుండి వచ్చింది. ఆ టైంలో
ఓకే.
మతపరమైన పరిపూర్ణత అనే కాన్సెప్ట్ మీద చాలా చర్చలు జరిగేవి. సో ఈ వ్యాఖ్యానం ఏంటంటే,
అర్థమైంది.
మనం మనుషులం, మనలో లోపాలుంటాయి కాబట్టి యేసులా 100% పరిపూర్ణంగా జీవించడం మన లక్ష్యం కాదంటోంది.
అంటే అది సాధ్యం కూడా కాదు.
సాధ్యం కాదు. ఎందుకంటే యేసు శరీరంలో ఉన్నప్పుడు కూడా పరిపూర్ణుడు. ఇది చాలా చాలా కీలకమైన వ్యత్యాసం.
అంటే దీన్నిలా చెప్పచ్చా, ఇది ఒక 100 మీటర్ స్ప్రింట్ లాంటిది కాదు, కానీ సరైన దిక్సూచి పెట్టుకుని సుదీర్ఘ ప్రయాణం చేయడం లాంటిది.
కానీ
మనం ఎక్కడున్నాము అనే దానికంటే ఏ దిశలో వెళ్తున్నామనేదే ముఖ్యం.
అంతే, కరెక్ట్. ఈ మూలం కూడా సరిగ్గా అదే చెబుతోంది. ఆయన నడిచిన అదే మార్గంలో, అదే దిశలో ఆయన స్థాపించిన ప్రమాణాన్ని లక్ష్యంగా చేసుకుని నడవడం ముఖ్యమని.
అంటే ఫలితం కంటే ఆ ప్రక్రియకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్టు.
సరిగ్గా అదే పాయింట్. గమ్యం కంటే దిశ ముఖ్యం.
అయితే ఇక్కడొక సందేహం వస్తోంది.
చెప్పండి.
పరిపూర్ణత లక్ష్యం కాకపోతే మనం కొంచెం సోమరులుగా మారే ప్రమాదం లేదా? అంటే ఏదో నేను సరైన దిశలోనే ఉన్నాను కదా అని మన తప్పులను, పొరపాట్లను తేలికగా తీసుకునే అవకాశం ఉంది కదా.
చాలా చాలా మంచి ప్రశ్న. నిజానికి ఈ వ్యాఖ్యానం సోమలితనాన్ని అస్సలు ప్రోత్సహించదు.
ఓ, అయితే
ఇది ఇంకా కష్టమైన పనిని పెడుతుంది. పరిపూర్ణమైన ఫలితం ఆశించడం కంటే ప్రతి క్షణం మన ఉద్దేశాలను, మన హృదయాన్ని ఆయన ప్రమాణాలకు అనుగుణంగా ఉంచుకోవడం ముఖ్యం.
అంటే నిరంతర స్వీయ పరీక్ష లాంటిది.
ఎగ్జాక్ట్లీ. ఇది నిర్లక్ష్యంగా ఉండటానికి లైసెన్స్ కాదు. ఇది నిరంతరం సర్దుబాటు చేసుకుంటూ ఉండాలనే పిలుపు. మన 1 యోహాను రాసిన సందర్భం చూస్తే కూడా ఆయన ప్రేమ, ఆజ్ఞలను పాటించడం గురించి మాట్లాడుతున్నాడు. కాబట్టి నడవడమంటే
యాక్టివ్గా ఉండటం.
అవును, ఆ ప్రేమను, ఆజ్ఞలను ఆచరణలో పెట్టడానికి చురుకుగా ప్రయత్నించడం, సోమరిగా కూర్చోవడం కాదు.
ఇప్పుడు క్లియర్గా ఉంది. సో యేసులా నడవడం అంటే ఆయన పరిపూర్ణతను కాపీ కొట్టడం కాదు.
కాదు, అంతే. ఇది ఒక కఠినమైన ఆజ్ఞను ఒక ఆచరణాత్మకమైన కొనసాగుతున్న ప్రయాణంగా మారుస్తుంది.
అంటే పురోగతి, అనుసరణ ముఖ్యం,
పరిపూర్ణత కాదు. ప్రయాణంలో తప్పులు జరిగినా అది మనల్ని అనర్హులుగా చెయ్యదు. బదులుగా
మన దిక్సూచిని సరిచూసుకునే అవకాశం.
అవును, మళ్లీ సరైన దిశలో ప్రయాణం కొనసాగించాలి. ఇది ఎదుగుదలను స్వీకరించడం.
అయితే ముగింపుగా చెప్పాలంటే, ఈ మూలం మన దృష్టిని గమ్యం నుండి మనం ప్రయాణించే విధానం వైపు మళ్లిస్తోంది.
అవును, ప్రయాణంపై.
ఇది మనల్ని ఆలోచింపజేసే ఒక ప్రశ్నను మిగిలిస్తోంది. ఒకవేళ మన దృష్టి పరిపూర్ణ స్థితిని సాధించడంపై కాకుండా మనం నడిచే విధానం మరియు దిశపైనే ఉంటే, అది ఒకరి రోజువారీ ఎంపికలను మరియు వ్యక్తిగత ఎదుగుదలను చూసే దృక్పథాన్ని ఎలా మార్చగలదు?